సో ఈ వారం థియేటర్స్లో రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో సోషల్ మీడియాలో తన వీడియోస్తో వైరల్గా మారిన నటుడు mouli తనూజ్ వెండితెర అరంగేట్రం చేస్తూ వచ్చిన సినిమా వచ్చి littlehearts. ఇది ఒకటి కూడా అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్టింగ్ ప్రమోషన్ నడుమ వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూసేద్దామా? So welcome to shoot and show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. సో మొత్తానికైతే ఈ కథ విషయానికి వస్తే నేను ఇప్పుడైతే థియేటర్ నుంచి అయితే బయటకు వచ్చాను అనమాట. సో ఇందులో స్టోరీ ఏంట్రా అంటే, తమ తల్లిదండ్రులు కోరిన చదువులు చదవలేక చదువు అంటే పెద్దగా ఆసక్తి లేని ఇద్దరు యువతీ యువతులు, అంటే అఖిల్ అనమాట, అంటే మన ఉన్నాడు కదా అఖిల్, mouli తనుజ్ ప్రశాంత్, అలాగే కాత్యాయని అంటే మన హీరోయిన్ అనమాట. సో వీళ్ళిద్దరూ ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్కి జాయిన్ అవుతారనమాట. అక్కడ నుంచి ఇద్దరికి జరిగిన పరిచయం తర్వాత వీరి పరిచయం ప్రేమగా ఎలా మారింది, ఆల్రెడీ ఒక బ్రేకప్ తర్వాత కాత్యాయనిని ప్రేమించిన అఖిల్ ఆమె విషయంలో తెలుసుకున్న ఓ షాకింగ్ నిజమేంటి, వాళ్ళ తల్లిదండ్రులు వీరి ప్రేమని అంగీకరించారా లేదా, ఇంకో పక్క చూసుకున్నట్లయితే వీళ్ళ చదువులు ఏమయ్యాయి అనేది తెలియాలంటే మీరు ఆటో వేసుకొని, లేకపోతే బైక్ వేసుకొని, లేకపోతే మీ లవర్ని పిలుచుకొని థియేటర్కి అయితే రండబ్బా, మొత్తం చూడండి. సో మొత్తానికైతే నేను బయటకు వచ్చి ఇందులో తెలుసుకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే, సో 90s biopic ఇంకా mouli విషయంలో మినిమం అవగాహన మన తెలుగు యువతకి ఇప్పుడు బాగానే ఉండి ఉంటుంది కదా. సో వారిని అయితే mouli ఎక్కడ డిసప్పాయింట్ చేయడని చెప్పాలి. సో తన సిల్వర్ స్క్రీన్లో డెబ్యూ చాలా డీసెంట్ అండ్ ఫన్నీ ఉందని చెప్పాలి. సో తన నుంచి సాలిడ్ కామెడీ టైమింగ్ ఈ సినిమాలో బాగా వర్కౌట్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సెకండ్ హాఫ్లో తనపై ఒక సాంగ్ ఎపిసోడ్ అయితే మంచి హిలారియస్గా వర్కౌట్ ఉందని చెప్పాలి. అలాగే తనకు జోడీగా నటించిన యంగ్ హీరోయిన్ shivani నాగారం ఈ మధ్య అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ తర్వాత తనకు సూట్ అయ్యే మరో రోల్ని ఎంచుకుందని చెప్పుకోవచ్చు. ఇందులో ఆమె పర్ఫెక్ట్ గా కనిపించడమే కాకుండా పలు టైం లైన్స్ తగ్గట్టుగా కూడా ఆమె తన లుక్స్ కూడా ఇంకా నటనతో ఇంప్రెస్ చేస్తుంది. ఇంకా వీరితో పాటుగా మౌలితోనే కనిపించే మరో యువ నటుడు జై కృష్ణ మరో ఎసెట్ అని చెప్పుకోవచ్చు అనమాట. సాలిడ్ కామెడీ టైమింగ్ అండ్ మంచి నటనతో ఈ యువ నటుడు ఆకట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లతో తన పైన పలు కామెడీ సీన్స్ వర్కౌట్ అయితే బాగానే అయ్యాయని చెప్పొచ్చు అబ్బా. ఇక వీరితో పాటుగా సీనియర్ నటులు రాజీవ్ కనకాల తన రోల్లో అదరగొట్టాడని చెప్పుకోవచ్చు. తన కొడుకు చదువు విషయంలో ఆరాటపడే తండ్రిగా, కుటుంబ పెద్దగా మంచి రోల్ అయితే కనిపించాడని చెప్పొచ్చు. అలాగే నటుడు ఎస్ఎస్ కాంచి, అనితా చౌదరి, సత్యకృష్ణన్లు తమ పాత్రలో బాగానే చేశారని చెప్పుకోవచ్చు. ఇక వీటితో పాటుగా కథనం సెకండ్ హాఫ్లో బెటర్గా అనిపించింది అని చెప్పుకోవచ్చు. పెద్దగా బోర్ లేకుండా పాత రోజులు గుర్తు చేసేలా మంచి కామెడీ మూమెంట్స్ని అయితే ఈ సినిమాలో అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు అబ్బా, ప్లస్ పాయింట్స్. సరే ఏంట్రా వీడన్నీ పెద్ద హైప్ ఇచ్చేస్తున్నాడు ఈ సినిమాకి అని చెప్తున్నారు కదా, లేదు లేదు, దీంట్లో మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఈ సినిమాలో బలమైన స్టోరీ లైన్ అయితే లేదు, చాలా సింపుల్ లైన్నే అందరికీ తెలిసిన దానిలోనే అనిపిస్తుంది అనమాట. సో ఆ దాంతోనే ఈ సినిమాని మొత్తం లాగిచ్చేశారు. సో మరి కొత్తదనం కోరుకునే వారైతే ఈ సినిమా విషయంలో డిసప్పాయింట్ అయితే ఖచ్చితంగా అవుతారని చెప్తున్నాను. అలాగే అక్కడక్కడ కథనం ఒకంత లాగ్ అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది అనమాట. బోర్ కొడుతుంది కొంచెం అనమాట. ఎందుకంటే పిల్లలు కదా నటించింది, కొంచెం ఫ్యామిలీ వచ్చినా కూడా ఏంద్రే వీళ్ళ పిల్ల వద్దులే బూతులు వద్దు, ఇట్లా చేస్తారని చెప్పేసి అనుకుంటారు అనమాట. సో అలాగే కామెడీ సీన్స్ కొన్ని అయితే బాగానే ఉన్నప్పటికీ రిపీటెడ్గా అనిపిస్తాయి అనమాట. వేసిందే మళ్ళీ కుళ్ళు జోకు మళ్ళీ వేస్తా ఉంటారు. సో వాటితో కొంచెం అక్కడక్కడ మాత్రం లాగ్ అనిపిస్తుంది. అలాగే సినిమా టైం లైన్ కూడా ఒక 15 ఏళ్ళ వెనుక నుంచి తీసుకున్నారు, కానీ టెక్నికల్గా ఆ టైం డీటెయిల్స్ అయితే మిస్ అయినట్టుగా కూడా అనిపిస్తుంది. కొంచెం టెక్నికల్గా పరంగా మీరు కొంచెం అంటే మీరు అదే పనిగా ఏకాగ్రతగా చూస్తే కొంచెం అటు ఇటు మిస్ అవుతాయి అనమాట కొన్ని సీన్స్. అలాగే ఇందులో కథనం కూడా చాలా వరకు ఊహాజనితంగానే కనిపిస్తుంది. సో మరి ట్విస్ట్లు టర్నులు ఇలాంటివి కూడా ఈ సినిమా నుంచి ఆశించకుండా ఉంటే మంచిదబ్బా. సో మొత్తానికి ఏవేవో ట్విస్ట్లు ఉన్నాయని చెప్పేసి మాత్రం అక్కడ దూరెద్దండి, నార్మల్గా రావచ్చు అంతే. సో అలాగే ఈ సినిమాలో మొత్తం కామెడీకే ప్రాధాన్యం ఇవ్వడం అనేది జరిగింది. సో మంచి ఎమోషన్స్ లాంటి ఫ్యామిలీ విషయంలో కోరుకునే వారికైతే ఈ చిత్రంలో అంతగా అయితే కనిపించేవారు అనమాట. అన్ని కుళ్ళు జోకులు, ఓవర్ జోకులు వేసుకోండి, నవ్వుకుంటే నవ్వంత అనమాట. సో ఇక ఫైనల్గా టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే ఈ చిత్రం నిర్మాణ విలువలు అయితే భలే ఉంటాయి. ఆదిత్య హాసన్ పెట్టుకున్న బడ్జెట్కి తగ్గట్టుగా డీసెంట్ ప్రొడక్షన్ డిజైన్తో సినిమాని బాగానే ప్లాన్ చేసుకున్నారు. సంజిత్ ఎర్రమల్లి ఇచ్చిన సంగీతం అయితే బాగుంటుంది, పాటలు స్కోర్ డీసెంట్గా ఉంటాయన్నమాట. సో సూర్య బాలాజీ సినిమాటోగ్రఫీ అయితే భలే ఉంటుంది. శ్రీధర్ సోంపల్లి ఎడిటింగ్ ఇంకొంచెం బెటర్గా చేసి ఉంటే బాగుండు అనిపించింది అయితే నాకైతే. ఇక దర్శకుడు సాయి మార్తాండ్ విషయానికి వస్తే తన వర్క్ ఈ చిత్రానికి ఓకే అని చెప్పొచ్చు. సో స్ట్రాంగ్ ఎమోషన్ లేనప్పటికీ కామెడీ ట్రాక్స్ ఏ వరకు అయితే బాగా రాసుకున్నాడని చెప్పుకోవచ్చు. కానీ మిగతా అంశాలు అన్ని సింపుల్గానే నడిపిస్తాయి ఈ సినిమాలో. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ littlehearts ఒక decent time pass comedy entertainment అని చెప్పొచ్చు. mouli ఒక డీసెంట్ డెబ్యూ ఇవ్వగా తన కామెడీ ట్రాక్స్, హీరోయిన్తో లవ్ ట్రాక్లు బాగున్నాయి. అంటే ముఖ్యంగా యువతకి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు, ఏది ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకైతే. సో లాజిక్ ఎమోషన్స్తో పెద్దగా పని లేదు, కేవలం ఫన్ కోసం అయితే ఈ సినిమాకి ధారాళంగా వచ్చేయచ్చు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే యువతకైతే మంచి ఆకట్టుకుంటుంది. వీటికి వచ్చి ఈ చిత్రాన్ని మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. పొట్ట చెక్కలు నవ్వుకోలేక చచ్చిపోతారు అనమాట, బయటకు వస్తారు. సో ఇలాంటి రివ్యూస్ మీరు మరిన్ని వినాలనుకుంటే మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Prince VIJAY, మరొక రివ్యూలో మళ్ళీ కలుద్దాం. బాయ్.